కాకినాడ కల్వరి టెంపుల్ ఆధ్వర్యంలో నిర్వహించిన క్రిస్మస్ వేడుకలు కలర్ఫుల్ జోష్గా సాగాయి. అధిక సంఖ్యలో క్రైస్తవ సోదరులు క్రీస్తు జన్మదిన శుభాకాంక్షలు తెలపడానికి తరలిరావడం జరిగింది. స్థానిక సినిమా రోడ్డు పద్మనాభ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన ఈ కార్యక్రమం ఆద్యంతం క్రీస్తు బోధనలు ప్రపంచానికి అందించిన సందేశాన్ని వివరించారు. భారీ ఎత్తున కాకినాడ సిటీ పరిసర ప్రాంతాల నుండి వచ్చిన సంఘస్థులతో కల్వరి టెంపుల్ ప్రాంతం కిటకిటలాడింది. వ్యవస్థాపకులు డాక్టర్ సతీష్ కుమార్ క్రీస్తు సందేశాన్ని అందించగా ఆధునిక సాంకేతిక హంగులతో చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలు ఆసక్తికరంగా సాగాయి. కల్వరి టెంపుల్ ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జీలు జయరాజ్, అనిల్, స్థానిక సంఘ కాపరి రెవరెండ్ నాతాన్ ఈ కల్వరి టెంపుల్ క్రిస్మస్ వేడుకల నిర్వహణ బాధ్యతలను పర్యవేక్షించారు.
కాకినాడ పట్టణ ప్రజలకు శుభవార్త. కల్వరి టెంపుల్ మరియు కాకినాడలోని పద్మనాభయ్య గారి ఫంక్షన్ హాల్లో ఈరోజు క్రిస్మస్ వేడుకలు జరుగుతూ ఉన్నాయి. నేడు క్రీస్తు మనకి పుట్టెను. మరి ప్రతి ఒక్క వ్యక్తిని రక్షించడానికి ఈ లోకానికి దేవుడు వచ్చాడు. ఈ పర్వదినాన్ని ఈ యొక్క పద్మనాభయ్య ఫంక్షన్ హాల్లో మరి క్రిస్మస్ సెలబ్రేషన్స్ కల్వరి టెంపుల్ జరుగుతూ ఉన్నాయి. దైవజనులు సతీష్ కుమార్ గారు దైవ సందేశాన్ని అందిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకే అనేక వందల మంది వచ్చి ఆరాధనలో పాల్పంచుకుంటున్నారు. మీరందరూ కూడా వచ్చి దేవుని ఆశీస్సులు పొందవలసిందిగా మీ అందరికీ కల్వరి టెంపుల్ తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.